ఈరోజు మార్నింగ్ నేను ఒక రోడ్ రేస్ చేస్తున్నా గైస్. రోడ్ రేస్ చేస్తుంటే ఏమవుతుందంటే, రోడ్ చేసుకుంటా రోడ్డు చాలా కార్నర్లు ఆల్మోస్ట్ నేను రోడ్డు పక్కల ఎక్కడైతే మట్టి ఉంటుందో ఆల్మోస్ట్ అక్కడ ట్రై చేస్తా, కుదిరితే లేకపోతే రోడ్ మీదకి వచ్చేస్తా. అంటే నేను సైడ్లో ఉంటా. అయితే మనం అప్పుడప్పుడు వీకెండ్లో మనము టూ టైమ్స్, వీక్లో టూ టైమ్స్ అట్లా రోడ్ రేస్ చేస్తాం కదా. అట్లా రోడ్ రేస్ చేస్తుంటే సుమారు ఒక ఏడున్నర ఏడున్నర కూడా అయితే లేదు, ఏడు ఇరవై ఆ టైంలో ఒక స్కూల్ వ్యాన్, అంటే ఒక ఓమ్ని బండి ఉంటుంది చూసినా, చిన్నప్పుడు దొంగల బండి అంటారు చూసినా, అలాంటి ఓమ్ని బండోడు వచ్చి డైరెక్ట్ సీదా నాకు తలుక్కుంటూ పోతున్నాడు. నాకు తలుక్కుంటూ పోతే నా హ్యాండ్ తగిలింది ఆ బండికి. ఆ బండోడు ఆపి నన్ను చూడట్లే, నాకు ఎక్కడ దెబ్బలు తగిలినాయా ఏమైనాయా ఏంటి అనేది చూడట్లే, బండికి ఎక్కడ దెబ్బ తాకింది చూసుకునేది తెలియదు ఆ భయం అని అంటున్నాడు. మనోడికి ఇంకొక నిమిషం అయి ఉంటే, ఇంకా రెండు నిమిషాలు అయితే ఇంకా కథ వేరైతుండాడ, ఇచ్చి పడేస్తుంటే. కాకపోతే అరే ఇక్కడ మానవత్వం ఏడుందిరా, ఒకవేళ తగిలితే నేను అవుట్ అవుతుంటే, అరే మానవత్వం ఏడుంది మనుషుల లోపల లోపల మానవత్వం ఎక్కడుంది? అరే నాకు దెబ్బ తగిలితే ఆఫ్టర్ ఆల్ ఒక బండి తిప్పి కొడితే దాని కాస్ట్ ఒక డెబ్బై వేల రూపాయలు. అరే నేను అరే ఒక మనిషి నా ప్లేస్లో ఇంకా వేరే వాళ్ళు ఉన్నా, నిజానికి చెప్పాలంటే నా ప్లేస్లో వేరే నార్మల్గా రన్నింగ్ చేసేటోళ్ళు అయితే నేను ఆ టెక్నిక్గా నేను సైడ్ అయిపోయినా. కానీ నా ప్లేస్లో వేరే వాళ్ళు ఉండుంటే లెగ్ ఇరగడమో లేకపోతే సంథింగ్ ఇంకేదో. సరే లాజిక్ థింక్ చేయండి. అరే మానవత్వం ఏముంది, అసలు ఫోర్ వీలర్ ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లుగా స్పీడ్గా వెళ్ళి ఎట్లా పడితే అట్లా కట్లు కొడతామంటే ముందల వెనకాల టూ వీలర్ బైక్ కూడా వస్తుంటాడు. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయకండి, అర్థమవుతుందా? స్కూల్ పిల్లల కోసం మాకు కొన్ని టార్గెట్స్ ఉంటాయి. ఒక్కొక్క బండిలో డెబ్బై మందిని ఎనభై మందిని తీసుకుపోతారు. ఎట్లున్నో తెలుసా, ఫస్ట్ ముప్పై మందిని, తర్వాత ముప్పై, పదిహేను ఇరవై నిమిషాలలోనే రీచ్ అవుతారు. కానీ రాంగ్ రూట్లో పోయి రీచ్ అవుతారు. కొద్దిగా వీళ్ళందరి మీద ఫోకస్ చేయాలి. ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వీడియోలు ఖచ్చితంగా తీసి ఖచ్చితంగా డిపార్ట్మెంట్కి అప్పచెప్పాలి వీళ్ళని. ఎందుకంటే పదిహేను నిమిషాల్లోనే స్కూల్ గల్లీ గల్లీలోకి వెళ్ళి అడ్డగోలిగా ఈ వెహికల్స్ వేసుకొని అడ్డగోలిగా పోతుంటారు. రాంగ్ రూట్లో కూడా స్పీడ్కి వెళ్ళిపోతారు. అమాయకమైన కొంతమంది ప్రాణాలు పోతాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి, ఐడియా తెచ్చుకోండి, అంతే. Okay, thank you very much.